అటెంప్ట్ చేస్తుంది, సిబిఐపై ఒత్తిడి అవుతుంది.
సునీత ఆరోపించింది, దాన్ని నన్నేం చేయమంటావు?
మీ మిత్రపక్షంపై ఆరోపిస్తుంది బీజేపీ అండదండలు.
ఏం చేయమంటావమ్మా?
ఆయన చెప్పిన ఆయన
సునీత ఇండిపెండెంట్ ఒపీనియన్ ఆవిడ చెప్పింది. సునీత మంచి వ్యక్తి. నా మిత్రపక్షమే చెప్తే ఇప్పుడు నేను సునీత మీద సునీత తప్పు చేశావు అని చెప్పి శారదా అని చెప్పి శంకరశాస్త్రి అరిసినట్టు అరవమంటావా సునీత అని? నాకు అనవసరం.
సార్, 23వ తారీఖు భూపతిరాజు శ్రీనివాస్ వర్మ 1 గంట 2వ టైంలో నామినేషన్ వేస్తానని అనౌన్స్ చేశారు.
వేయొచ్చు, తప్పే ఉంది,
అది ఎంపీ
ఎన్నికల
తప్పే ఉందమ్మా.
సార్.
ఆయన అభ్యర్థిత్వాన్ని ఆల్రెడీ ప్రకటించారు. సో ఆయన డేట్ ఆయన ఫిక్స్ చేసుకున్నాడు, అందులో తప్పే ఉంది.
అంటే మీరు పోటీ చేసేది ఇంకా ఉండి స్థానం అని అనుకోవచ్చా?
నువ్వేమైనా అనుకో, జగన్మోహన్ రెడ్డి మామూలుగా ఆ దేవుడు ఏదో రాసి పెట్టాడో అంటారు. ఈ జగన్ గారు నా నెత్తిన ఏం రాశాడో నాకు తెలియదు, ఎందుకంటే చాలా సీట్లు ఈడే డిసైడ్ చేస్తున్నాడు కనుక. ఇవాళ మీరు అడిగితే చెప్పొచ్చు జగన్ని, నీకు అవకాశం దొరికితే ఏమండి జగన్కి, ఏమండి రాజుగారికి ఎంపీ సీటు క్లియర్ చేశారా, బీజేపీకి గ్రీన్ సిగ్నల్ ఇచ్చారా, లేదు మీరు రాసిన ఉండిపోవాల్సిందే అవుతుందా, అసలు ఇది కూడా రాకుండా మీరు ఏమన్నా డిక్టేట్ చేస్తున్నారా అని అడగండి.
ప్రెస్ మీట్లు ఉండదు కదా.
ఓ పక్కన రామరాజు గారు కూడా నన్ను గుమ్మలూరులో ప్రచారం చేస్తున్నారు సార్.
తప్పే ఉందయ్యా బాబు, రామరాజు గారు అభ్యర్థిగా ప్రకటించారు, ఆయన సైకిల్ కొట్టేయమని చెప్తాడు, తప్పే ఉంది. వర్మ డేట్ ఇవ్వటంలో, రామరాజు గారు డేట్ ఇవ్వటంలో తప్పేమీ లేదు. నా ప్రయత్నం నేను చేసుకోవటంలో తప్పేమీ లేదు.
అండి.
Is కరెక్ట్.
సరే, ఈ సస్పెన్స్కి ఎన్ని రోజుల్లో తెరపడచ్చండి?
అదే ఉండి ప్రజలకి
ఆ నామినేషన్ నువ్వు చెప్పండి, మీరు చెప్పండి. అవును, ఉండండి. ఇప్పటి వరకు జరుగుతున్న మీరు ఎంపీ ఎమ్మెల్యేగా అనేది ఒక స్పష్టత అనేది ఇప్పటి వరకు రాలేదండి. ఈ సస్పెన్స్ ఎప్పుడు తెరపడుతుంది
రాలేదు అంటే 18 ఉదయం లోపు అయితే తెరపడాల్సిందేగా.
అంటే దాని తర్వాత అవకాశం ఉండదంటారా? నామినేషన్లు స్టాప్ చేసేలోపు అవకాశం ఉందంటారా?
అంటే సస్పెన్స్కి తెరపడిపోతుందని నేను అనుకుంటున్నా అప్పటికల్లా.
ఓకే, అంటే మీరు నర్సాపురంలో నామినేషన్ వేసినప్పటికి మీరు ఇండిపెండెంట్గా అది అప్పుడు ఒక అభ్యర్థి 2014లో అవునండి.
2014 స్టోరీయా? మళ్ళీ ఆ స్టోరీ ఎంతలే
అంటే అది జరిగినప్పుడు అలాంటిది మళ్ళీ ఏమన్నా పునరావృతం అయ్యే అవకాశం ఉందంటారా అని అడుగుతున్నాను సార్.
లేదు మరి. డెఫినెట్గా 18 ఉదయం లోపు క్లారిటీ వస్తుందని అనుకుంటున్నా.
Okay sir.
Jaganmaya.